కొన్ని రోజులు మీకు చాలా మంచిగా ఉంటాయి, కొన్ని రోజులు మంచిగా ఉండవు. కొన్ని రోజులు మనం మంచిగా ఉంటాము, కొన్ని రోజులు అసలు ఏంటి ఏంటి మన జీవితం ఏంటి ఇలా అయిపోయాం అని అనుకుని ఉంటాను. సో నాకు ఈ ఇది ఇదే బిగ్ బాస్ రియాలిటీయా, బిగ్ బాస్ రియాలిటీయా లో కొంచెం నేను కన్ఫ్యూజ్ అయ్యి మేబీ నా బంగారంస్ని, నా ఫ్యాన్స్ని మేబీ నేను డిసప్పాయింట్ చేశాను, అందుకే మేబీ నాకు ఓట్స్ రాలేదు. కానీ టు బి ఆనెస్ట్ నేను నిజంగా నేను బయట ఎలా ఉంటానో లోపల కూడా అలానే ఉన్నాను. మీరు బయట కూడా నేను ఊరికి ఇటు అటు ఉంటాను నాకు. కానీ ఒకసారి నాకు ఆ, నాగ్ సార్ అలా చెప్పా కదా, you know నువ్వు కనిపించట్లేదు నేను ఇంకా నువ్వు ఆడాలి అలా పెట్టుకోవడం రాదండి. నేను అది చేయలేను, నేను ఇప్పుడు కూడా చేయలేను, నేను తర్వాత కూడా చేయలేను. సో అందుకే ఫస్ట్ వీక్ లో యాక్చువల్లీ చీఫ్ పొజిషన్ లో నా ఫైర్ కనిపించింది. అగైన్ ఒక పవర్ ఆఫ్ అథారిటీ మీకు ఉన్నప్పుడు మీరు మాట్లాడగలుగుతారు. ఒక లీడర్ ఎలా మాట్లాడతారు, అలాగే ఒక మెంబర్ ఎలా మాట్లాడతారు, రెండు డ్రీమ్స్ ఉన్నాయి అక్కడ. సో ఒక మనిషి నేను ఎలా పోర్ట్రే అవ్వాలని అనుకుంటున్నాడు అలానే పోర్ట్రే అవుతున్నారు బయట కూడా. సో అంతే, అది అది నాకు తెలియదు. అంటే మీకేమనిపిస్తుంది, జెన్యునా ఫేకా?
Let the public audience vote చేస్తుంది. That's that. Thank you so much.
Madam, Nabeel గురించి ఒపీనియన్ ఏంటి?
నా favourite, my favourite are two people, Geetha and Nikhil. They are my favourite. దానికి కూడా సమాధానం చెప్ప కదండి.
Nainika గారు, మీకు డాన్స్ వేయడం ఈజీగా అనిపించిందా, బిగ్ బాస్ లో టాస్క్ ఆడడం ఈజీ?
ఓ డాన్స్ అగైన్, ఎస్, డాన్స్. నాకు డాన్స్ ఈజీగా అనిపించింది, ఎందుకంటే డాన్స్ నేను నేర్చుకున్నా. నేను చిన్నప్పటి నుంచి డాన్స్ లో నాకు ట్రైనింగ్ ఉంది. బిగ్ బాస్ ట్రైనింగ్ మీకు ఎవ్వరు ఇవ్వరు. బిగ్ బాస్ ఎలా ఆడాలి ఎవరు చెప్పరు. సో నాకు డాన్స్ నేను చేయనప్పుడు ఇది నాకు వచ్చు, ఇది నేను చేయగలుగుతాను, దీనిలో నేను ట్విస్ట్ పెట్టి అన్లిమిటెడ్ ఫన్ పెట్టి ఉ- ఉంటాను. కానీ బిగ్ బాస్ ఇంట్లో నాకు చూస్తూ వెళ్ళారు వాళ్ళు. ఎప్పటి నుంచో డ్రీమ్ డ్రీమ్ ఉండే వాళ్ళకి that they have to go to Bigg Boss.
నేను ఎక్కడ
So
కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్దాం అనుకుంటే వాళ్ళకి ఆడాలి బిగ్ బాస్ లో అంటే?
అంటే కొత్త వాళ్ళు ఇప్పుడు బయట ఉన్న జనాలు, I think మీరు అగైన్ మీకు ఒక వాయిస్ ఉండాలి.
యా, యా.
మీరు అక్కడ వెళ్ళి మాట్లాడకపోతే నాలాగా ఎలిమినేట్ అయిపోతారు. సో అక్కడ వెళ్ళి మాట్లాడాలి, అదొకటే.
మాట్లాడలేకపోతున్నారని బయటకు వచ్చేసి అనుకుంటున్నా?
Maybe yeah.
అంటే అసలు మీ కెమెరాకి కనిపించిన కూడా కనిపించలేదు కదా. టాస్క్ లో కూడా మీరు పార్టిసిపేట్ కూడా తక్కువ ఉంది. సో దానికి ఏమంటారు? అంటే వాంటెడ్ గా మీరు టాస్క్ లో పార్టిసిపేట్ చేయట్లేదా, లేకపోతే మీకు ఆ అవకాశం రావట్లేదా?
నాకు మేబీ అవకాశం రాలేదు. ప్రేరణ గేమ్ కూడా చాలా స్ట్రాంగ్ గా ఆడుతుంది. యాక్చువల్లీ టు బి నాకు ఆల్రెడీ ఉన్న వైల్డ్ కార్డ్ వైల్డ్ కార్డ్స్ కాకుండా ఓజీస్ ఎవరెవరు ఉన్నారో వాళ్ళు చాలా మంచిగా ఆడుతున్నారు.
ఏం చేయలేం బ్రో. మేడం
వాళ్ళు చాలా చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు. వైల్డ్ కార్డ్స్ వాళ్ళు ఇప్పుడు ఎలా ఆడతారు అది చూడాలి. టాప్ ఫైవ్ లో ఎవరు ఉంటారా నాకు తెలియదండి.
మీ ఎక్స్పెక్టేషన్స్ మేడం?
నాకు నిజంగా తెలియదు. ఇప్పుడు వైల్డ్ కార్డ్స్ ఎంట్రీ అయ్యారు, వాళ్ళు ఎలా ఆడతారో తెలియదు.
వెనక్కి వెనక్కి.
చూసా చూడలేదా? ఎపిసోడ్ చూడలేదా?
మీరు మీరు చూసుంటారా?
మీ ఒపీనియన్ చెప్పండి మేడం.
నేను చూసి వచ్చిన.
బా హరిశాడయ్యా పులి.
అయ్యో,
బ్రో ఆగండి బ్రో, ఒక నిమిషం ఆగండి ఆగండి.
చెప్తున్నా, లైఫ్ లో ఒక్క రోజైనా పొద్దున పొద్దున లేచి నేను డాన్స్ చేయలేదు. నేను వేరే ఒక డాన్స్ చేసా, అక్కడ కూడా పొద్దున్న నాకు లేపి డాన్స్ చేయడం నేను చేయలేను. సో నేను I know, కానీ
విష్ణుప్రియ మీకన్నా ఎక్కువ డాన్స్ చేసింది మేడం.
సో అదే నేను అండ్ నాకు I think మీరు డీలో కూడా నా పర్ఫార్మెన్సెస్ అన్ని చూస్తే నేను మోస్ట్లీ అమ్మాయి పాటలకే డాన్స్ చేస్తాను. మీకు తెలుసు that only graceful డాన్స్కి ఇలాంటి సాంగ్స్కి డాన్స్ చేస్తాను. సో ఎప్పుడెప్పుడు నాకు ఓకే ఈ సాంగ్ బాగుంది అప్పుడే నేను డాన్స్ చేసేదాన్ని. I'm really sorry. కానీ సి నేను డాన్స్ చేయనప్పుడు మనస్ఫూర్తిగా డాన్స్ చేయాలి. నేను ఊరికే ఏదో డాన్స్ చేయాలని డాన్స్ చేయను. అది మీకు కూడా అనిపిస్తుంది. అప్పుడు నేను సరిగ్గా డాన్స్ చేయకపోతే ఏంటి ఇది డాన్స్ లే రాన రాదు అని డాన్స్ చేస్తుంది అలా చెప్తారు. అందుకే విష్ణు అక్క చింపేస్తుంది కదా.
ఆమె ముందు కూడా అలానే ఉంది కదా, ఆమె అలా మంచిగా అరుస్తుంది కానీ అంతే ఆమె కంటెంట్ అది.
బిగ్ బాస్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది మేడం?
చెప్పా ఇప్పుడే నాకు మాట రాని మౌనం ఇది అలా ఉంది. కానీ ఇంకా వైపు చూస్తే I think big boss లో నేను ఎంత నేర్చుకున్నా అంటే చాలా చాలా నేర్చుకున్నా అనుకుంటున్నా.
మళ్ళీ వెళ్ళాలనుకుంటున్నారా?
పృథ్వీరాజ్ గేమ్ ఎలా అనిపిస్తుంది?
పృథ్వీ ముందు త్రీ వీక్స్ లో కొంచెం అగ్రెసివ్ ఉండే, కానీ ఇప్పుడు తనకి గేమ్ మీద ఒక హోల్డ్ వచ్చింది. So he's playing amazing.
అంటే విష్ణుప్రియ వల్ల
స్పెల్లింగ్ అది నాకు తెలియదు. ఐ
ఏం వస్తుందని నేనేం చేద్దామన్నా?
తెలియదు.
కిందికన్నా ఆయన ఆయన
కొత్తగా ఉంది, ఎందుకంటే నాకు నా ఫోన్ వాడటమే రాలేదు. So I should get back to my lifestyle, normal lifestyle. ముందు నేను నో రేషన్ లేకుండా తినలేదు మంచిగా, అండ్ అన్నీ కొంచెం ఇబ్బందిగా ఉండే. Once I get back to myself అప్పుడు అగైన్ ప్రాజెక్ట్స్ వచ్చినా రాకపోయినా I hope వస్తాయి సో అవన్నీ మంచిగా క్యాల్కులేట్ చేసి మంచిగా పిక్ చేస్తాను నా ప్రాజెక్ట్ అంతా.
మేడం, బిగ్ బాస్ హౌస్ లో ఫుడ్ ఎలా ఉంటుంది? ఫుడ్ ఫుడ్ బాగోదా బిగ్ బాస్ హౌస్ లో?
ఫుడ్ బాగానే ఉంటుంది, మేమే వండుకోవాలి కదా. I'm very good chef అండి, నేను మంచిగా వం- వండుకొని తిన్నా.
జరిగిపోయింది.
మేడం, bigg boss house లో నటిస్తున్నారా, జెన్యున్ ఆడుతున్నారా చెప్పండి.
ఎవరు తీయమంటున్నారు? వెళ్ళిపోతుంది.
మీరు కోరుకుంటే చూడొచ్చు అండి, మీరు బ్లెస్ చేయండి నాకు ప్లీజ్. చేయలేదు, సో నాకు తెలియదు. కానీ నిజంగా నాకు
నువ్వు మంచిగా
బిగ్ బాస్ విన్నర్ మీరే అనుకున్నాను యాక్చువల్లీ.
భయ్యా క్లియర్ అవుట్ ప్లీజ్. కొంచెం అన్న వెనక్కి జరగ, వెనక్కి జరగ. వెనకాల మేము ఇటున్నాం.
అందరూ
కేక్ మాకుందా?
ఏడ్పించేస్తారు పక్కా అది. నేను
నేను రోజు రెండు రోడ్లు మా ఫ్రెండ్ని నేను వేసిన.
కృష్ణకాంత్ పార్క్ కూడా మీకోసం అయితే చాలా ప్రెస్ మీట్లు ఇచ్చాము మేమైతే.
Round up round up.